పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పాల్సిన టీచర్ అమాయకుల నెత్తిన టోపీ పెట్టాడు. సన్ పరివార్ పేరుతో సంస్థను ఏర్పాటు చేసి డిపాజిట్ల పేరుతో ఏకంగా నూట యాభై కోట్లు కాజేశాడు. ఈ కేటుగాన్ని పోలీసులు అరెస్ట్ చేసి కూపీలాగే పనిలో పడ్డారు.
సిద్దిపేట జిల్లా రేవల్లి ఉన్నత పాఠశాల టీచర్ మెతుకు రవీందర్ ప్రస్తుతం లాంగ్ లీవ్లో ఉన్నాడు. గతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన అనుభవం ఉండడం, అందులో లాభాలు రుచి చూసిన అతను కలిస్తే గెలుస్తాం నినాదంతో సన్ పరివార్ సంస్థను ప్రారంభించాడు. సన్ పరివార్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో భాగంగా మరో ఏడు కంపెనీలు స్థాపించాడు. సంగారెడ్డి జిల్లా పోతిరెడ్డిపల్లి గ్రామంలోని న్యూ కలెక్టరేట్ భవనం ఎదుట సంస్థ ప్రధాన కార్యాలయాన్ని ఏర్పాటు చేసి అక్కడి నుండే కార్యకలాపాలు సాగించాడు. ఆయా కంపెనీల్లో తన బంధువులు, స్నేహితులను డైరెక్టర్లుగా నియమించాడు. తన సంస్థలో లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తే నెలకు ఆరు వేల చొప్పున ఇరవై ఐదు నెలల పాటు చెల్లించడమే కాదు, ఆ మొత్తాన్ని కూడా ఇరవై ఆరు నెలల్లో తిరిగి ఇచ్చేస్తామని చెప్పి పలువురిని సభ్యులుగా చేర్పించాడు. ఏజెంట్లకు అధిక కమిషన్ ఇస్తామని, ఎక్కువ డిపాజిట్లు సేకరించిన వారిని గోవా, సిమ్లా, బ్యాంకాక్ టూర్లకు పంపుతామని ఆశ చూపడంతో వీరు సంగారెడ్డి, నిజామాబాద్, జహీరాబాద్, సిద్దిపేట సహా పలు ప్రాంతాల్లో నూట యాభై కోట్ల వరకు డిపాజిట్లు సేకరించారు. ఎనిమిది నెలల్లో భారీగా డిపాజిట్లు సేకరించగా ఆ సొమ్మును రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టుబడి పెడుతున్నట్లు నమ్మించాడు. రెండు నెలలుగా చెల్లింపులు నిలిచిపోవడంతో మోసపోయామని బాధితులు గ్రహించారు. దీంతో పోలీసుల దృష్టికి వ్యవహారం వచ్చింది. కొంతకాలం పాటు డబ్బు సేకరించి బోర్డు తిప్పే ఉద్దేశంతోనే రవీందర్ ఇవన్నీ చేసినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. అతడు బ్యాంకు ఏర్పాటు ప్రయత్నాల్లో ఉండగానే వ్యవహారం వెలుగులోకి తీసుకొచ్చారు. ఈ సొమ్ముతో పలు ప్లాట్లు కొనుగోలు చేసినట్లు పోలీసులు గుర్తించారు. వసూలు చేసిన మొత్తంలో బ్యాంకులో ఉన్న పద్నాలుగు కోట్లను సీజ్ చేశారు. ఈ కేసుతో సంబంధం ఉన్న వారిని అరెస్ట్ చేసే పనిలో పడ్డారు పోలీసులు.
ఈ ఒక గ్రూప్ ఆఫ్ కంపెనీస్ పెట్టేసి ఈ ఒక స్కీమ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన దగ్గర ఆల్మోస్ట్ ఇప్పటిదాకా దాదాపు నూట యాభై ఎనిమిది కోటి డిపాజిట్ కలెక్ట్ చేయడం జరిగింది. ఆయన దగ్గర నుంచి దాదాపు పద్నాలుగు కోటి రూపాయలు మనము సీజ్ చేశాను. ఇంకా చాలా లోతుగా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే చాలా చోట్ల ల్యాండ్లో ఇన్వెస్ట్ చేశారని చెప్పి తెలిసింది. సో అది ఇంకా మనకు మళ్ళీ ఆయనను పోలీస్ కస్టడీలో తీసుకుని మళ్ళీ మనం ఆయనకు ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ ఈ కేసుని ఇన్వెస్టిగే ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ముఖ్యంగా ఒక లక్ష రూపాయలు డిపాజిట్ ఇవ్వండి అని చెప్తారు. వన్ లక్ష పదివేల నుంచి లక్ష రూపాయి ఎక్కువ ఎంత అమౌంట్ ఆదరూ ఇవ్వచ్చు. సో ఆ ఇచ్చిన అమౌంట్లో మీకు six thousand rupees per month, లక్ష రూపాయలు పెడితే సిక్స్ థౌసండ్ రూపీస్ గ్యారంటీ ప్రతి నెల ఇస్తాను, ఇరవై నాలుగు నెల ఇస్తాను. ప్లస్ ఇరవై నాలుగు నెల అయిన తర్వాత మీకు మళ్ళీ ఇచ్చిన ఒక లక్ష రూపాయలు వాపస్ ఇస్తాను. మీరు ఫైవ్ ల్యాక్స్ రూపీస్ ఇస్తే ఆ ప్రకారం thirty thousand rupees for twenty four months will give. Then అక్కడ తర్వాత then again మీకు ట్వంటీ ఫోర్ మంత్స్ అయిన తర్వాత మళ్ళీ ఫైవ్ ల్యాక్స్ రూపీస్ వాపస్ ఇస్తానని చెప్పి ఆ ఒక పేరుతోని దాదాపు నూట యాభై ఎనిమిది కోటి కలెక్షన్ చేయడం జరిగింది.